ఓం నమః శివాయ.
అందరికీ శుభోదయము. నేను ఈరోజు చెప్పేటువంటి విషయము చాలా కొత్తగా అనిపిస్తుండొచ్చు. ఏంటయ్యా అంటే depam lo Navagrahalu అంటే చూడండి, ప్రతిది కూడా మీకు క్లియర్ కట్గా నేను చూపెడుతూ చెప్తాను. అదేంటయ్యా అంటే deepam, ఈ depam lo Navagrahalu అన్నాను కదా. ఈ deepam యొక్క అంశ అంటే ప్రమిద యొక్క అంశ suryudu. అదేవిధంగా ఆ ప్రమిద లోపల ఉన్నటువంటి నూనె ఏదైతే ఉందో దాని యొక్క అంశ chandrudu. అదేవిధంగా వెలుగుతూ జ్వాలనిచ్చేటువంటి కాంతినిచ్చేటువంటి ఇది నిప్పు ఏదైతే ఉందో అది కుజుని యొక్క అంశగా భావిస్తూ ఉంటాం. అదేవిధంగా అసలు మనకు deepam ఎలా వస్తుంది, జ్యోతి ఎలా వస్తుంది అనేటువంటి విషయం అంటే వత్తి యొక్క అంశ బుద్ధుడు అంటే budhudu. అదేవిధంగా ఈ దీపము వెలిగించిన తర్వాత వచ్చేటువంటి పసుపు రంగు ఏదైతే ఉందో అది గురుగ్రహం యొక్క అంశగా భావించాలి. అదేవిధంగా సూర్యుడి నుండి అంటే ఈ కిరణాల నుండి deepam వెలుగుతూ ఉంది కదా, దాని నుండి వెలువడేటువంటి కిరణాలు ఏవైతే ఉన్నాయో అది శుక్రుని యొక్క అంశ. అదేవిధంగా ఈ deepam ఏదైతే మనం వెలిగించామో దీని యొక్క నీడ Rahu యొక్క అంశ. అదేవిధంగా bakthi అంటే మనం deepam వెలిగించడం మన ధర్మం. అదేవిధంగా వత్తి కొండెక్కిన తర్వాత అంటే deepam కొండెక్కిన తర్వాత నలుపు రంగు వస్తుంది కదా, ఆ నలుపు యొక్క అంశ శనీశ్వరుడు. దీపాన్ని వెలిగించడం వల్ల మనకు కలిగేటువంటి మోక్షమే ketu. చూసారు కదండి, సూర్య చంద్ర కుజ బుధ Guru shukra Shani Rahu కేతువులు నవగ్రహాలు ఈ దీపంలోనే ఉన్నారు. ఆ లక్ష్మీదేవి కూడా ఈ దీపంలోనే కొలువై ఉంది. తామగ్నివర్ణాం తపసాజ్వలంతి. చూసారు కదా, వెలిగేటువంటి జ్వాలలోనే నేను ఉన్నాను అని అంటుంది. అంటే ప్రతిరోజు మనం deepam వెలిగించిన తర్వాత ఇక్కడ మనం కొద్దిగా కుంకుమ పెట్టాలి, ఆ దేవతలకు పెట్టినట్టుగా నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా ఒక పుష్పం కూడా పెట్టాలి, ఆ దేవుళ్ళందరికీ కూడా పెట్టినట్టు భావించుకొని మనం ప్రతిరోజు ఇంట్లో కనుక దీపారాధన చేసుకుంటే మనకి సుఖ సంతోషాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, ప్రశాంతమైనటువంటి మనస్సుతోటి ఉండగలుగుతాం. ప్రతి ఒక్కరు కూడా deepam పెట్టి మన జీవితాల్లో సంతోషాన్ని కొద్దిగా ఏర్పరచుకుందాం. సర్వే జనాః సుఖినో భవంతు.